Khairatabad Ganesh 70 ఏళ్ల నుంచి భాగ్యనగర వాసులకు ఒక never ending emotion. Vinayaka Chavithi వచ్చిందంటే హైదరాబాదే కాకుండా తెలుగు రాష్ట్రాల్లో ప్రజలు, అలాగే దేశ విదేశాల్లో ఉండే మన తెలుగు వారందరికీ ఒక గణేష్ మండపంపై ప్రత్యేక దృష్టి ఏర్పడుతుంది. ప్రతి ఒక్కరూ దర్శించుకోవాలి అనుకునే గణనాథుని భారీ విగ్రహం అక్కడ ఉంటుంది. అదే khairatabad ganesh mandapam. ఈ పండుగ సమయంలో ఏ ఇద్దరు మాట్లాడుకున్నా ఈ ఏడాది khairatabad ganesh ఎత్తు ఎంత అనే టాపిక్ వస్తుంది. ఈ ఏడాది స్వామివారి విగ్రహం ఎత్తు ఎంత, స్వామివారు ఏ రూపంలో దర్శనమిస్తున్నారు, విగ్రహం తయారీ కోసం ఎంతమంది శ్రమిస్తారు, నిమజ్జనంలో ఈసారి ఏమైనా మార్పులున్నాయా, ఈ విషయాలన్నీ మీకు డీటెయిల్డ్ గా చెప్తాను. వీడియోను స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అంతకంటే ముందు ఈ వీడియోను లైక్ చేసి ఇలాంటి మరిన్ని వీడియోల కోసం bhakthi tv యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ అవ్వండి. హిందువులకు ఎన్ని పండుగలు ఉన్నా వినాయక చవితికి ఉన్న ప్రత్యేకత వేరు. కేవలం గృహాల్లోనే కాకుండా ప్రజలు తమ వ్యాపార సంస్థల్లో, ఆఫీసులలో, తాము పనిచేసే చోట కూడా గణనాథుని విగ్రహాన్ని ప్రతిష్ఠిస్తారు. వారి శక్తి కొద్దీ 3 నుంచి 11 రోజుల వరకు పూజలు నిర్వహిస్తారు. అదే రీతిలో 1954లో స్టార్ట్ అయిన khairatabad ganesh vinayaka chavithi ఉత్సవం గత 70 ఏళ్లుగా ఒక్క ఏడాది కూడా మిస్ అవ్వకుండా ఎంతో భక్తి శ్రద్ధలతో స్వామివారి విగ్రహాన్ని ప్రతి ఏడాది ఒక ప్రత్యేక రూపంలో రూపొందిస్తూ వస్తున్నారు. 2020లో కోవిడ్ ఆంక్షల కారణంగా 12 అడుగుల విగ్రహాన్ని మాత్రమే చేశారు. ఆ ఒక్క ఏడాది తప్ప ఖైరతాబాద్ గణపతి ఎప్పుడూ బడా గణేష్ గానే భక్తులకు దర్శనమిచ్చారు. ఈ ఏడాదికి ఖైరతాబాద్ గణేష్ ఉత్సవ కమిటీ ఏర్పడి 70 ఏళ్లు పూర్తయిన సందర్భంగా 70 అడుగుల పూర్తి మట్టి విగ్రహాన్ని నెలకొల్పారు కమిటీ వారు. 1954లో స్టార్ట్ అయినప్పటి నుంచి గత ఏడాది వరకు చేసిన khairatabad ganesh విగ్రహ ఫోటోలన్నీ పక్కనే ఉన్న గణపతి ఆలయంలో ఉంచారు. మీరు వెళ్ళినప్పుడు తప్పకుండా చూడండి. ఎక్కువ శాతం విగ్రహాలు తయారీ మండపం వేరే ప్రదేశాల్లో ఉంటాయి. ఆ విగ్రహాలు 20 నుంచి 30 అడుగుల లోపే ఉంటాయి. వాహనాల్లో తీసుకొచ్చి మండపాల్లో పెడతారు. కానీ ఖైరతాబాద్ గణేష్ కు అలా కుదరదు. ఎందుకంటే ఇక్కడ గణనాథుని విగ్రహం ప్రతి ఏడాది 60 అడుగుల పైనే ఉంటుంది. ఆ కారణంగానే స్వామివారి మూర్తిని ఇక్కడే నిర్మిస్తారు. ఈ ఏడాది స్వామివారు శ్రీ సప్తముఖ మహాగణపతి రూపంలో దర్శనమిస్తున్నారు. స్వామివారి ముఖానికి కుడివైపున బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు, ఎడమవైపు పార్వతీదేవి, లక్ష్మీదేవి, సరస్వతీదేవి అమ్మవార్ల ముఖాలతో దర్శనమిస్తున్నారు. ఈ విగ్రహంతో పాటు స్వామివారికి కుడివైపున ఈ ఏడాది అయోధ్యలో నూతనంగా నిర్మితమైన అయోధ్య బాలరాముడిని దర్శించుకోవచ్చు. ఈ బాలరాముడి విగ్రహం అచ్చం అయోధ్యలో ఉన్నట్టే చాలా కలగా ఉంటుంది.
గణపతికి ఎడమవైపు కాలసర్పదోష నివారణార్థం పూజించే రాహుకేతువులను దర్శించుకోవచ్చు. అలాగే ఖైరతాబాద్ గణేష్ కు ఎడమవైపు శ్రీ శివపార్వతుల కళ్యాణం. శివుడు పార్వతీదేవి మధ్యన విష్ణుమూర్తితో ఈ మండపం చాలా బాగుంటుంది. కుడివైపున శ్రీ శ్రీనివాస కళ్యాణం సెట్ ఉంటుంది. ఈ 70 అడుగుల సప్తముఖ మహాగణపతి నిర్మాణం విషయానికి వస్తే కొన్ని వందల టన్నుల మట్టిని వాడి వివిధ రాష్ట్రాలకు చెందిన సుమారు 150 మంది వెల్డింగ్, పెయింటింగ్, కార్పెంటరీ కార్మికులు 6 నెలల పాటు నిర్విరామంగా ఈ విగ్రహం పనులు చేస్తున్నారు. ఈ మహాగణపతి విగ్రహాన్ని ఇంత అందంగా భక్తులు తమ చూపు తిప్పుకోలేని విధంగా తీర్చిదిద్దింది ప్రముఖ శిల్పి శ్రీ చిత్రాడ జోగారావు గారు. ఖైరతాబాద్ బడా గణేష్తో పాటు బాలరాముడు, రాహుకేతువులు, శ్రీనివాస కళ్యాణం, శివపార్వతుల కళ్యాణం మండపాలను ఈయనే డిజైన్ చేశారు. ఈయన స్వస్థలం శ్రీకాకుళం. ప్రస్తుతం ఒడిశాలో స్థిరపడ్డారు. స్వామివారికి అలంకరించే పంచె, కండువ అన్నీ కూడా మట్టిని ఉపయోగించే చేస్తారు. పూర్తిగా మట్టితో చేసిన విగ్రహం అయినప్పటికీ నిమజ్జనం సమయంలో వర్షంలో తడిచిన 4 గంటల వరకు కూడా ఈ విగ్రహానికి ఏమీ కాని విధంగా డిజైన్ చేశారట. vinayaka chavithi నుంచి 11 రోజుల పాటు స్వామివారికి ప్రత్యేక పూజలు ఇక్కడ నిర్వహిస్తారు. 11వ రోజు అంటే సెప్టెంబర్ 17న నిమజ్జన కార్యక్రమం. ఎప్పటిలానే ట్యాంక్ బండ్ వరకు ఖైరతాబాద్ గణేశుని శోభయాత్ర జరుగుతుంది. 30 నుంచి 40 టన్నులు ఉండే భారీ khairatabad ganesh విగ్రహాన్ని సుమారు 200 టన్నుల కెపాసిటీ ఉన్న క్రేన్ సహాయంతో నిమజ్జనం చేస్తారు. ఇక khairatabad ganesh విగ్రహాన్ని దర్శించుకోవడం కోసం ఎలా వెళ్ళాలి? Khairatabad metro station best option అని నేను చెప్తాను. ఖైరతాబాద్ మెట్రో స్టేషన్ లో దిగితే మీరు జస్ట్ 5 నిమిషాల్లో ఈ విగ్రహం దగ్గరికి చేరుకోవచ్చు. అలాగే సిటీ బస్ MMTS accessibility కూడా బాగుంటుంది. అదండి ఖైరతాబాద్ గణేశుని గురించి ఒక detailed vlog. ఈ ఏడాది సప్తముఖ మహాగణపతి రూపంలో స్వామివారు పూజలు అందుకుంటున్నారు కాబట్టి స్వామివారితో పాటు అయోధ్య బాలరాముడు, రాహుకేతువులకు కూడా ప్రత్యేక పూజలు చేస్తారు. ఇది శుభ పరిణామంగా భావించి కుటుంబ సమేతంగా గణనాథుని దర్శించుకోండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, గణేష భక్తులకు షేర్ చేయండి.